తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో నాకు తెలియదు, కానీ ఆ పసుపు జెండా చూస్తేనే మనందరికీ ఒక నూతన ఉత్సాహం. వైకాపా నాయకులకి, కార్యకర్తలకి బూమ్ బూమ్ ప్రెసిడెంట్ మెడల్ కావాలి, కానీ మనకి చంద్రబాబు గారు రా కదలి రా అని ఒక పిలిపిస్తే పరిగెత్తుకుంటూ వెళ్ళే కార్యకర్తలు మనకున్నారు. నాకు అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముడు లేరు, ఇంట్లో ఒక్కడనే. కానీ అన్న ఎన్టీఆర్ నాకు 60 లక్షల మంది అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముడు నాకు ఇచ్చారు. మీ రుణం తీర్చుకునేదానికే 2014లో కార్యకర్తలకు ఒక సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. ఆ సంక్షేమ నిధి ద్వారా ప్రమాదంలో కార్యకర్తలు చనిపోతే ఆ కుటుంబాలకి 2 లక్షల రూపాయలు ఇచ్చాం. ఇప్పటికీ దాదాపు 100 కోట్ల రూపాయలు కార్యకర్తల కుటుంబాలకి ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాదు, ప్రమాదంలో కానీ ఫ్యాక్షన్లో కానీ కార్యకర్తలు చనిపోతే వాళ్ళ పిల్లల చదువు, వాళ్ళని మొత్తం అన్ని రకాలుగా సెటిల్ చేసే బాధ్యత మా తల్లి భువనేశ్వరి అమ్మ తీసుకుంది. ఇంతేకాదు, కార్యకర్తలు క్యాన్సర్ వచ్చినా, క్యాన్సర్ వ్యాధి వచ్చినా, చిన్న చిన్న జబ్బులు వచ్చినా వాళ్ళు ఇబ్బంది పడుతుంటే వాళ్ళొక విన్నతి పత్రం నాకు ఇస్తే ఏకంగా పార్టీ కార్యాలయం నుంచి వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆదుకుంటాం జరుగుతుంది. కార్యకర్తలకి మేము ఎంత చేసినా అది తక్కువే. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా మన ఇబ్బంది పెట్టింది, అన్ని రకాలుగా మన వేధించింది, మన పైన దొంగ కేసులు పెట్టింది. నా పైన కూడా 22 కేసులు పెట్టిందండి ఈ ప్రభుత్వం. నా పైన SC ST case పెట్టింది ప్రభుత్వం. నా పైన ఏకంగా అటెంప్ట్.